హాయ్ అండి, welcome to B S saree collection. ఇప్పుడైతే నేను ఒక వన్ వీక్ నుంచి అయితే శారీస్ వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు ఫ్రెండ్స్. మరలా అయితే డైలీ వేర్ శారీస్తోని మంచి ఆఫర్ ప్రైస్తోనైతే మీ ముందుకు శారీస్ తీసుకొచ్చినాను. అవేంటో చూద్దాము. త్రీ శారీస్ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీలో అయితే ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. థౌజండ్ ఫిఫ్టీలో త్రీ శారీస్ డైలీ వేర్వి జార్జెట్లోనైతే ఆఫర్ పెడుతున్నాను ఫ్రెండ్స్. సింగిల్ పీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది, కానీ ఒక్క శారీ అయితే త్రీ సెవెంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. కానీ త్రీ శారీస్ అయితే థౌజండ్ ఫిఫ్టీలో మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. అవేంటో చూద్దాము, ఓకేనా ఫ్రెండ్స్? ప్యూర్ జార్జెట్లో ఫ్రెండ్స్ త్రీ శారీస్ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీలో అయితే ఆఫర్లో ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరు మిస్ చేసుకోకండి, ఓకేనా ఫ్రెండ్స్? త్రీ శారీస్ ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీలో. సింగిల్ శారీ కూడా అవైలబుల్ ఉన్నది, కానీ త్రీ సెవెంటీ రూపీస్లో అయితే సింగిల్ శారీ పంపిస్తాను, ఓకేనా? నెక్స్ట్ వన్ ఈ ఈ three saris friends only thousand ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నాను. వెంటనే ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి మళ్ళీ స్క్రీన్ షాట్ చేసి కూడా అమౌంట్ది నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ త్రీ శారీస్ ఒక సెట్ ఫ్రెండ్స్. మీకు సింగిల్ శారీ అయినా పంపిస్తాను, కాకపోతే త్రీ సెవెంటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంటుంది సింగిల్ శారీ అయితే. త్రీ శారీస్ తీసుకుంటే ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో. ప్యూర్ జార్జెట్ క్లాత్ కూడా చాలా బాగున్నది. ఫ్యాబ్రిక్ విషయంలో అస్సలు మీరు డౌట్ పడాల్సిన పని లేదు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ three saris only thousand fifty ఆఫర్లు అయితే పెట్టినాను ఫ్రెండ్స్. క్లాత్ చూడండి, ప్యూర్ జార్జెట్లు అయితే ఉన్నది, మంచిగా వచ్చింది బార్డర్ కూడా, ఓకేనా ఫ్రెండ్స్? ఈ త్రీ శారీస్ డిజైన్ చూడండి ఫ్రెండ్స్, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ జార్జెట్లో అయితే మంచి ఆఫర్ ప్రైస్లో అయితే పెట్టినాను ఫ్రెండ్స్, ఓకేనా? Three saris only thousand fifty rupees మాత్రమే. వెంటనే ఆర్డర్ చేసుకోండి, ఈ అవకాశాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వన్ ఈ త్రీ శారీస్ ఫ్రెండ్స్, కాంబో ప్యాక్లో అయితే ఇస్తున్నాను మీకు త్రీ శారీస్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. కలర్స్ చూసినారు కదా ఎంత బాగున్నాయో.
ఓకేనా ఫ్రెండ్స్?
సైడ్.
ఇప్పటివరకు మన ఛానల్ని ఎవ్వరు చూడకుండా ఉన్నా, సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నా ఫ్రెండ్స్, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఇస్తున్న సపోర్ట్ అయితే నాకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా మీ సపోర్ట్ నాకు ఇంకా ఇలానే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఇంకా చాలా అవసరము. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఒక్కొక్క మెట్టు ఎక్కగలను ఫ్రెండ్స్. ఇంకా నాకు సపోర్ట్ చేయండి. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thank you so much friends. నన్ను ఇలానే ఆదరించండి, అభిమానించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ అవకాశం అయితే అస్సలు మిస్ చేసుకోకండి ఈ కాంబో ప్యాక్ అయితే. ఓకేనా? Thank you for watching friends. Video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.